హాయ్ ఫ్రెండ్స్, welcome to మన తెలుగు ఛానల్ బై శ్రియా. గుప్పెడంత మనసు అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మను మహేంద్ర తీసుకున్న నిర్ణయం గురించి చాలా బాధపడుతూ ఉంటాడు. అనుపమ వాళ్ళ పెద్దమ్మ మను దగ్గరికి వచ్చి, నాన్న నువ్వు బాధపడితే ప్రయోజనం లేదు, నువ్వు ఇంకా దీని నుండి సమస్య నుండి ఎలా పరిష్కరించుకోవాలో ఆలోచించాలి. మహేంద్ర గారు ఏమీ చెడ్డవారు కాదు, వారికి నువ్వు దత్తతగా వెళ్ళడం తప్పేమీ లేదు అని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. కానీ మను మాత్రం ఎంతకీ కన్విన్స్ అవ్వడు. అదే టైంకి కావాలనే దేవయాని అండ్ శైలేంద్ర మను వాళ్ళ ఇంటికి వచ్చి మనుని బాగా రెచ్చగొడుతూ ఉంటారు. ఖచ్చితంగా మనుకి తండ్రి ఎవరో తెలియదు కాబట్టే ఇప్పుడు నువ్వు దత్తతకు వెళ్తున్నావు, నీ నిజమైన తండ్రి ఎవరోనని చెప్పి మను మనసు నొప్పించేలా చాలా మాటలు అంటారు దేవయాని అండ్ శైలేంద్ర. దేవయాని శైలేంద్ర మాటలు విన్నా మను కోపంతో రగిలిపోతాడు. తన అసలైన తండ్రి ఎవరో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని అనుపమ దగ్గరికి వెళ్ళి అనుపమని ఒక దూరంగా తను చిన్నప్పుడు పెరిగిన ప్లేస్కి అనుపమని తీసుకువెళ్ళి నాకు ఎవరో ఇవాళ చెప్పి తీరాల్సిందే అని చెప్పి బాగా ఫోర్స్ చేసి ప్రెజరైజ్ చేస్తాడు మను అనుపమని. అనుపమ మనుతో చెప్పడం స్టార్ట్ చేస్తుంది. అవును, నీ కన్న తండ్రి ఎవరో కాదు, మహేంద్రే నీ కన్న తండ్రి. నాకు మహేంద్ర అంటే ఇష్టం, ప్రాణం. మహేంద్రని ప్రేమించాను, కానీ పెళ్లి చేసుకోలేకపోయాను. జగతి మహేంద్రలు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. కానీ మహేంద్రని మర్చిపోలేక, ఇంకొకరిని నా మనసులోకి నా జీవితంలోకి రానివ్వలేక ఒక అనూహ్యమైన నిర్ణయం తీసుకున్నాను. అదే సరోగసి. నేను సరోగసి ద్వారానే నేను మహేంద్ర ద్వారా నిన్ను కన్నాను అని చెప్పి ఇంకా సరోగసి మదర్ అని చెప్తుందనమాట అనుపమ. మను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఇప్పుడు నా కన్న తండ్రి నిజంగా మహేంద్ర సారా, నేను భూషణ్ ఇంటికి ఇంకొక వారసున్నా అని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మను. ఇప్పుడు నీ ప్రశ్నలకి సమాధానం దొరికింది కాబట్టి నువ్వు మనసులో ఏమీ పెట్టుకోవద్దు, మహేంద్ర బాధపడే పనులు చేయొద్దు. రేపు దత్తత కార్యక్రమానికి నువ్వు ఖచ్చితంగా వస్తున్నావని చెప్పి అనుపమ అక్కడి నుండి వెళ్ళిపోతూ మళ్ళీ ఒక మాట అంటుంది. ఈ విషయం మహేంద్రకి ఎట్టి పరిస్థితిలో తెలియకూడదు, తెలిస్తే మహేంద్రకి నాపై చాలా వ్యతిరేక నిర్ణయం వస్తుంది. అది కాకుండా మహేంద్ర చాలా బాధపడతాడు, కాబట్టి మహేంద్రకి ఈ విషయం తెలియకూడదు అని చెప్పి ఇంకా మనుతో చెప్పేసి అక్కడి నుండి మను అండ్ అనుపమ ఇద్దరు బయలుదేరుతారు. అలా మను అయితే తన కన్న తండ్రి నిజంగా మహేంద్రనే అని తెలుసుకుంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మహేంద్ర వసుధార ఫంక్షన్ హాల్లో ఇంకా అంత అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంటారు. అన్ని పూల డెకరేషన్ దగ్గర నుండి ఇంకా అన్ని పంతులు గారిని పిలిపించడం, అన్ని పనులు చూసుకోవడం అవన్నీ చేస్తూ ఉంటారు వసుధార అండ్ మహేంద్ర. అమ్మ వసుధార, ఈ లిస్ట్లో ఉన్న పనులన్నీ అయిపోయాయి కదమ్మా అని అంటారు మహేంద్ర. అయిపోయాయి మావయ్య, మీరు చెప్పిన వారందరూ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో బఫెట్కి అన్నిటికీ నేను పెద్ద మొత్తంగానే సిద్ధం చేశాను అని చెప్పి చెప్తూ ఉంటుంది వసుధార. ఇంతకీ నాకు మను గారు గురించే అర్థం కావట్లేదు మావయ్య, మను గారు వస్తారో రారో అని అంటుంది వసుధార. లేదమ్మా, మను ఖచ్చితంగా వస్తాడు, నా మనసు చెప్తుంది మను వస్తాడని అని అంటారు మహేంద్ర. మను వస్తాడు మహేంద్ర అని అంటారు అనుపమ. ఒక్కసారిగా వసుధార అండ్ మహేంద్ర అనుపమ వైపు చూస్తారు. అను అని అంటారు మహేంద్ర. అవును మహేంద్ర, నేను మనుని ఒప్పించాను, మను ఖచ్చితంగా వస్తాడు, నువ్వు బాధపడద్దు మహేంద్ర అని అంటారు అనుపమ. వసుధార అండ్ మహేంద్ర అనుపమ మాట్లాడిన మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా మను కూడా హ్యాపీగా రెడీ అవుతాడు. అనుపమ వాళ్ళ పెద్దమ్మ, మను ఇప్పుడు నీ మనసులో ఉన్న ఆ సమస్యలు, మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరికిందా, అనుపమ ఏమైనా చెప్పిందా అని అడుగుతారు. లేదు ఓల్డీ, తను చెప్పడం చెప్పకపోవడం పక్కన పెట్టు, నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది, నేను నిజంగా చాలా ప్రశాంతంగా ఉన్నాను. ఇన్నాళ్లుగా నా గుండెల్లో మోస్తున్న భారాన్ని ఒక్కసారిగా కిందకి దింపి హ్యాపీగా రిలాక్స్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఓల్డీ నువ్వు కూడా నాతో పాటు రావాలి అని అంటారు. నేనెందుకులే అని అంటారు ఇంకా అనుపమ వాళ్ళ పెద్దమ్మ. అదేంటి ఓల్డీ, నువ్వు లేకపోతే ఎలా, నువ్వు రావాల్సిందే, పద వెళ్దాం అని మను ఇంకా వాళ్ళ బామ్మగారిని తీసుకొని మహేంద్ర వాళ్ళు చేస్తున్న ఫంక్షన్కి అయితే, దత్తత ఫంక్షన్కి అయితే బయలుదేరుతాడు మను. ఇది ఇలా ఉండగా దేవయాని శైలేంద్ర కూడా రెడీ అయి బయటికి వస్తారు. అప్పటికే ఫణీంద్ర అండ్ ధరణి అలా ఇంకా వెళ్తూ ఉంటారు. మావయ్య గారు మనం త్వరగా వెళ్ళాలి, అక్కడ పనులు చాలా ఉండుంటాయి కదా, పాపం మా చిన్న మావయ్య గారు వసుధార మాత్రమే చేసుకోలేరు కదా అని అంటుంది ధరణి. ఏవండి అని పిలుస్తుంది దేవయాని. ఏంటి దేవయాని, ఎక్కడికైనా బయటికి వెళ్తున్నారా అని అడుగుతారు ఫణీంద్ర. అదేంటి డాడ్, ఇవాళ బాబాయ్ ఇంట్లో ఫంక్షన్ కదా, ఫంక్షన్కి మేము కూడా రావాలి కదా డాడీ అని అంటాడు శైలేంద్ర. ఓ మీరు కూడా వస్తున్నారా, ఏమో మీ మాట తీరు మనస్తత్వం చూస్తే మీరు రారేమో అనుకున్నాను, వస్తున్నారా అయితే ఏదో ఒకట్లే, అక్కడ ఎవరో ఒకరికి అన్నీ చేయడానికి పనికొస్తారు, సరే రండి అని ఇంకా శైలేంద్ర దేవయానిని తీసుకువెళ్తూ ఉంటారు. మీరు ఒప్పుకున్నందుకు thanks అండి అని అంటుంది దేవయాని. కానీ ఒక్క విషయం, ఆ ఫంక్షన్లో మీ వల్ల కానీ మీ ద్వారా కానీ ఏదైనా సమస్యలు వచ్చినా గొడవలు జరిగినా మీరు కామ్గా ఉండకపోయినా తోలు ఒలుస్తా అని అంటారు ఫణీంద్ర. ఇంక భయపడతాడనమాట శైలేంద్ర. ఏమండి ఎందుకలా భయపెడుతున్నారు, మేము సైలెంట్గానే ఉంటాం కదా, రండి మీరు అని చెప్పి ఇంకా దేవయాని శైలేంద్ర కూడా ఫణీంద్ర వాళ్ళతోనే కారులో బయలుదేరుతారు.
ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అయితే ఫంక్షన్కి రీచ్ అవుతారు. దేవయాని శైలేంద్ర అలా ఇంకా దూరం నుంచి చూస్తూ, మమ్మీ డాడీ వార్నింగ్ ఇచ్చాడు కదా, ఒకవేళ ఇక్కడ ఏ గొడవ జరిగినా డాడీ మనమే కావాలని చేస్తున్నారనుకుంటాడు మమ్మీ అని అంటాడు. పాపం మహేంద్ర గురించి ఇంకా వాళ్ళ గురించి శైలేంద్ర, నువ్వు ఊరుకో నాన్న, అయినా ఇది మన సమయం కాదు, మనం అన్నీ సైలెంట్గా గమనించాలంతే, తర్వాత తర్వాత అన్నీ తెలుస్తాయి అని చెప్పి ఇంకా సైలెంట్గా ఉంటారు దేవయాని అండ్ శైలేంద్ర. ఇది ఇలా ఉండగా ఇటువైపేమో మను అండ్ అనుపమ వాళ్ళ పెద్దమ్మ ఫంక్షన్కి వస్తారు. ఇంకా అనుపమ వాళ్ళ పెద్దమ్మని అనుపమ వెళ్ళి రిసీవ్ చేసుకుంటుంది. పెద్దమ్మ రా అని చెప్పి ఇంకా అన్ని లైక్ సర్వీసెస్ అన్నీ చేస్తూ ఉంటారు. అలా ఫంక్షన్కి మహేంద్ర పిలిచిన బంధువులు, చుట్టాలు, మిత్రులు, మీడియా అందరూ వస్తారు ఫంక్షన్కి. ఇటువైపు అప్పుడే ఒక కారు వచ్చి ఆగుతుంది. ఆ కారులో ఏంజల్, విశ్వనాథం గారు ఇద్దరు కూడా అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. మహేంద్ర ఎదురు వెళ్ళి వాళ్ళని పలకరిస్తారు. Thank you sir, మీరు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు పాపం మహేంద్ర. ఇందులో సంతోషపడ్డానికి ఏముంది మహేంద్ర గారు, మీరు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. దమ్ము, ధైర్యం, ఆత్మాభిమానం ఉన్నవాళ్లే ఇలాంటి నిర్ణయాలు తీసుకోగలరు. మీ ధైర్యాన్ని చూసి నేనే ఆశ్చర్యపోయాను. నా మనవణ్ణి మీరు దత్తత తీసుకోవడం నాకు కాస్త బాధగా అనిపించింది. కానీ మీరు చేస్తుంది చాలా గొప్ప పనని నాకు తర్వాత అర్థమైంది అని అంటారు విశ్వనాథం. ఇంకా మీడియా వాళ్ళు కూడా మొత్తం అంతా కవర్ చేస్తూ ఉంటారు. మహేంద్ర గారు, మహేంద్ర భూషణ్ దత్తత తీసుకోబోతున్న వారసుడు మను, ఇకపై మనుని అందరూ మనేంద్ర భూషణ్ అని పిలవాలేమో అని చెప్పి ఇంకా చాలా పెద్దగా అంత స్క్రోలింగ్ వేస్తూ బ్రేకింగ్ న్యూస్ అయితే చెప్తూ ఉంటారు. భూషణ్ కుటుంబంలో అడుగు పెడుతున్న కొత్త వారసుడు, కొత్త వారసుడిని దత్తత తీసుకోబోతున్న మహేంద్ర భూషణ్ అని చెప్పి ఇంకా అన్ని మీడియా స్క్రోలింగ్ అంతా ఇంకా చాలా పెద్దగానే ఫంక్షన్ అండ్ పార్టీ అయితే జరుగుతూ ఉంటుందన్నమాట మహేంద్ర వాళ్ళ దగ్గర. ఇంకా మహేంద్ర అందరి సమక్షంలో శాస్త్రాల పరంగా శాస్త్రోపేతంగా ఇంకా పంతులు గారిని వాళ్ళందరినీ పిలిపించి దత్తత కార్యక్రమం అయితే చేసుకుంటారు. ఇంకా కొన్ని డీడ్స్ అండ్ డాక్యుమెంట్స్ పైన మహేంద్ర అఫీషియల్ అండ్ లీగల్గా హీజ్ my son అని చెప్పి మహేంద్ర మనుని దత్తత తీసుకుంటున్నట్టు అఫీషియల్గా సైన్ చేస్తారు. అదంతా చూసి అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే ఒక పర్సన్ ఎంటర్ అవుతూ ఉంటాడనమాట ఆ ఫంక్షన్లోకి. అతను ఎవరో కాదు, రాజీవ్. దొంగతనంగా క్యాప్ పెట్టుకొని వచ్చి రాజీవ్ అలా ఇంకా ఫంక్షన్లోకి ఎంటర్ అవుతాడు. భయ్యాకి ఎన్నిసార్లు చేసినా ఫోన్ ఎత్తట్లేదు. బహుశా నా అవసరం తీరిపోయిందని అనుకున్నాడేమో పాపం. మేడం జీ కూడా అదే పనిలో ఉన్నారు. డైరెక్ట్గా ఇప్పుడు వాళ్ళని కలిస్తే ఏమొస్తుంది నాకు? నా దగ్గర ఉన్న న్యూస్ని వీళ్ళకి తెలిసి అందరి పరువు, ముఖ్యంగా ఈ శైలేంద్రగాడు మా ఇంటి పరువు మా ఇంటి పరువు అంటున్నాడు కదా, వాడి పరువే పోయేటట్లు చేస్తా అని ఆ బ్రదర్ ఒకసారి ఇటు రండి అని ఒక రిపోర్టర్ని పిలుస్తాడు. ఏంటి సార్ అని అడుగుతారు. ఫంక్షన్ ఎలా జరుగుతుంది అని అడుగుతాడు రాజీవ్. బ్రహ్మాండంగా జరుగుతుంది సార్, మహేంద్ర గారు అఫీషియల్గా మను గారిని దత్తత తీసుకున్నారు. ఇప్పుడు రిషి గారితో పాటు మను గారికి కూడా సమానమైన హక్కులు వస్తాయి అని అంటారు. మీరందరూ పిచ్చోళ్ళు అవుతున్నారు బ్రదర్ అని అంటాడు రాజీవ్. ఏంటి సార్ మీరు మాట్లాడేది అని అడుగుతాడు రిపోర్టర్. నీకు ఒకటి చూపిస్తాను, ఇటు చూడు అని ఇంకా అక్కడికి ఒక వీడియో అయితే చూపిస్తాడనమాట రాజీవ్. అది చూసి రిపోర్టర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇది ఇలా ఉండగా ఇంకా ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అందరూ లంచ్ చేస్తూ ఉంటారు. అదే టైంకి మీడియా వాళ్ళ టైం వస్తుంది. సో మీడియా మెంబర్స్ అందరూ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. మహేంద్ర, మను, వసుధార, శైలేంద్ర, భూషణ్ ఫ్యామిలీ, మను ఫ్యామిలీ అందరూ, అనుపమ అందరూ ఇంకా మీటింగ్ లైక్ ఇంటర్వ్యూకి అటెండ్ అవుతారు. సో అందులో ఇంకా మీడియా వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. మను గారు ఇప్పుడు మీ ఫీలింగ్ ఏంటి అని అడుగుతారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. భూషణ్ ఇంటికి వారసుడిగా వెళ్ళాలని నేను ఏనాడు అనుకోలేదు, కానీ సరే నన్ను ఒప్పించారు. సార్కి ఈ విషయంలో ఎంత thanks అయినా చెప్పగలను అని చెప్పి పాపం మను హ్యాపీగానే ఉంటాడు. ఇటువైపు మహేంద్రన్ కూడా, సార్ ఇప్పుడు మీరు మను గారిని దత్తత తీసుకున్నారు కదా, అలా అయితే డిబిఎస్టి కాలేజ్కి నెక్స్ట్ ఎండీగా మను గారిని మేము తెలుసుకోవచ్చా, మను గారని మేము అనుకోవచ్చా అని అడుగుతారు. శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రే పని పట్టలేదా, ఇలాంటి ప్రశ్నలే అడుగుతారా అని మనసులో అనుకుంటాడు శైలేంద్ర. ఇంకా వెంటనే మను, లేదండి, నాకు ఎలాంటి పదవులపైన ఆశ లేదు. నేను ఒకవేళ నాకు ఇచ్చినా తీసుకోవాలి అనుకోవటం లేదు. వసుధార గారు చాలా సమర్థవంతమైన వారు. కాలేజ్ని ఎలా నడపాలో వసుధార గారికి బాగా తెలుసు. రిషి వచ్చేంత వరకు వసుధార మేడమే కాలేజ్ని చూసుకుంటారు, తర్వాత రిషి చూసుకుంటారు. నేను ఎప్పుడూ కాలేజ్ ఎండీ బాధ్యతల్ని చేపట్టను అని చెప్పి పాపం హార్ట్ఫుల్గా చెప్తాడనమాట మను. అలా కొంతమంది కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఇటు ఎప్పుడైతే రాజీవ్ పిలిపించిన రిపోర్టర్ వెంటనే చాలు ఆపండి అని అంటాడు. ఒక్కసారిగా అందరూ ఆ రిపోర్టర్ వైపు చూస్తూ ఉంటారు. ఏంటి మహేంద్ర సార్, మీరు వేస్తున్న నాటకాలు చాలా బాగున్నాయి, మీరందరూ ఒకటే, కానీ ఎవ్వరికీ తెలియకుండా ఇలా మెయింటైన్ చేస్తున్నారు అని అంటాడు రిపోర్టర్. ఏయ్ ఎవరు నువ్వు, ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతారు మహేంద్ర. సార్ మేము మీడియా వాళ్ళమండి, ప్రూఫ్ లేకుండా ఏది మాట్లాడం, మా దగ్గర ప్రూఫ్ ఉండే మాట్లాడుతున్నాం. అనుపమ మేడం ఎంత గొప్పవారో, ఎంత గణనీయమైన వారో మాకు ఇప్పుడే తెలిసింది. ఆవిడ మీ ఇంటి వారసుణ్ణి కావాలనే చేసింది అని చెప్పి కొంచెం అనుపమ గురించి కూడా బ్యాడ్గా మాట్లాడుతూ ఉంటారు. మను, ఏయ్ ఎవర్రా నువ్వు, ఎవరు నువ్వు అని అడుగుతాడు మను. నేనెవరో కాదు, మీరెవరో తెలుసుకున్న విషయాన్ని నా దగ్గర ప్రూఫ్ ఉంది, కావాలంటే అందరూ చూడండి అని ఇంకా ఫోన్లో వీడియోనైతే చూపిస్తాడనమాట రిపోర్టర్.
ఆ వీడియో అందరూ చూస్తూ ఉంటారు. అనుపమ మను అడగగానే చెప్తుంది కదా, నువ్వు నిజంగా మహేంద్ర కొడుకువే, నీ కన్న తండ్రి ఎవరో కాదు మహేంద్రే అని చెప్పి ఇంకా గట్టిగా చెప్పిన విషయం అయితే అందులో వీడియో ఉంటుంది. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతారనమాట మహేంద్ర, మను అందరూ, అనుపమ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా రాజీవ్ చాలా హ్యాపీగా, నా దగ్గర ఫుల్ వీడియో ఉందిరా, కానీ నాకు కావాల్సింది ఆవిడ సరోగసీ ద్వారా మనుకి జన్మనిచ్చిందని కాదు, మీ ఇంటి పరువు పోవాలి. అందుకే ఆ రిపోర్టర్ గాడికి ఓన్లీ కన్న తండ్రి మహేంద్రే అనే వీడియో ముక్క వరకే, ఆ బిట్టు వరకే కట్ చేసి వాడికి పంపించా, వాడు అదే చూపించి అందరి ముందు వీళ్ళ పరువు తీస్తున్నాడు అని దూరం నుంచి చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట రాజీవ్. ఇంకా మీడియా వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. అంటే ఏంటి సార్, ఇన్నాళ్ళు బయట పెట్టలేదు, కానీ తల్లి కొడుకులు ఇద్దరూ ప్రైవేట్గా మాట్లాడుకుంటున్నారు, ఇదంతా నిజమే అయితే మేము ఏదైతే అనుకున్నామో అది నిజమే, మొన్నటి వరకు అబద్ధం అనుకున్నాం కానీ ఇప్పుడు నిజమని తేలింది అని అంటారు. ఇంకా మను ఒక్కసారిగా ఇది రేయ్ అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉండగానే, ఏంటి సార్ ఎందుకు అరుస్తున్నారు, ఆవిడ చెప్పింది నిజమా కాదా, మను గారే మహేంద్ర గారే మీ కన్న తండ్రి అని మీ కన్న తల్లి నోట్లో నుండే వచ్చింది, అది అబద్ధమా చెప్పండి, మీరే చెప్పండి సార్, అనుపమ మేడం మీకు చెప్పింది అబద్ధమా నిజమా అని అడుగుతారు రిపోర్టర్స్. ఇటువైపు మహేంద్ర కూడా అసలు ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కావట్లేదు, మను అంతా తెలిసి సైలెంట్గా ఉండొద్దు, చెప్పు అనుపమ నీకలా చెప్పిందా అని అడుగుతారు మహేంద్ర. చెప్పింది సార్ అని అంటాడు మను. ఒక్కసారిగా మహేంద్ర షాక్ అయిపోతాడు. మహేంద్ర ఒక్కసారిగా కుప్ప కూలిపోతారు. మావయ్య అని పాపం మహేంద్ర దగ్గరికి వెళ్తుంది వసుధార. వద్దమ్మా అనుపమ, ఏంటిది, నాకేమీ అర్థం కావట్లేదు, ఏంటి అనుపమ ఇదంతా అని అడుగుతారు మహేంద్ర. ఇటువైపు పాపం ఫణీంద్ర విషయం అర్థం చేసుకొని మీరందరూ కాస్త వెళ్ళిపోండి అని చెప్పి మీడియా వాళ్ళందరికీ పాపం ఆ సభ అయితే క్లోజ్ చేసేసి పంపించేస్తారు. రాజీవ్ హ్యాపీగా ఎక్కడ పుల్ల వేయాలో అక్కడ వేశా, ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది అని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు రాజీవ్. ఇటువైపేమో పాపం అడుగుతారనమాట వసుధార మహేంద్రని, మావయ్య ఇప్పుడు మీకు బాగానే ఉంది కదా అని అంటుంది. నువ్వు ఆగమ్మ వసుధార. అనుపమ ఎందుకు ఎందుకు మనుతో అబద్ధం చెప్పావు అనుపమ అని గట్టిగా అడుగుతాడు మహేంద్ర.
పాపం అనుపమ తల వంచుకొని ఉంటుంది. నువ్వు చెప్పింది అబద్ధమా నిజమా? అబద్ధమని చెప్పు చెప్పు అని అంటారు మహేంద్ర. సార్ ప్లీజ్ సార్ అని అంటాడు మను. ఇంకా పాపం చాలా బాధపడుతూ ఉంటారు మహేంద్ర. నాకు తెలిసినంత వరకు నేను ఎప్పుడూ ఎలాంటి తప్పు చేయలేదు. అలాంటిది నేను మనుకి కన్న తండ్రి అవ్వాలని ఎలా అనుకుంటాను? నేను మనుకి కన్న తండ్రిని ఎలా అవుతాను? చెప్పనుపమా చెప్పు అని గట్టిగా అరుస్తారు మహేంద్ర. ఇంకా పాపం చాలా బాధపడుతూ ఉంటుంది అనుపమ. ఇటువైపేమో శైలేంద్ర దేవయాని, మమ్మీ మనకు తెలియకుండానే ఒక పెద్ద ట్విస్ట్ ఓపెన్ అయింది చూసావా? నేను చెప్తూనే ఉన్నాను వాడు ఎందుకో మహేంద్ర బాబాయ్కి కన్న కొడుకేనని. నువ్వే కాదు కాదు అన్నావు. కానీ ఇప్పుడు ఒకవేళ వాడు ఎండి పదవి అని అంటాడు శైలేంద్ర. నాన్న నీకు బాడీ పెరిగింది కానీ బ్రెయిన్ పెరగలేదు. ఛీ, వాడు ఇందాకే కదా ప్రెస్ మీట్లో అందరి ముందు చెప్పాడు ఎండి పదవి అంటే ఆశ లేదని, మళ్ళీ ఎండి అంటావేంట్రో వెదవా అని అంటుంది దేవయాని. ఓ మర్చిపోయాను మమ్మీ, ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి, ఇంట్రెస్టింగ్గా ఉంది అని అంటాడు పాపం శైలేంద్ర. ఇటువైపేమో మహేంద్ర అనుపమని నిలదీస్తూనే ఉంటారు. నిజం చెప్పు అనుపమ అని గట్టిగా అరుస్తూ ఉంటారు. అవును మహేంద్ర అవును, మను నీ కన్న కొడుకే అని గట్టిగా చెప్తుంది అనుపమ. ఒక్కసారిగా అనుపమ మాటలకి అందరూ షాక్ అయిపోతారు. ఇంకా మనుకి ఏదైతే చెప్పారో అదంతా ఇంకా జరిగిందంతా చెప్తారనమాట అనుపమ. ఇంకా మహేంద్ర అలా ఆలోచనలో పడతాడు. మహేంద్ర, నేను ఎప్పుడు చెప్పలేదు, నువ్వంటే నాకు చాలా ఇష్టం మహేంద్ర, అందుకే ఇలా చేశాను, ఇలా చేయాల్సి వచ్చింది. మా డాడీ నీకు పెళ్ళైపోయాక పెళ్లి చేస్తాను అన్నాడు, మంచి సంబంధం చూస్తానన్నాడు. ఏం చేసినా నేను నిన్ను మర్చిపోలేకపోయాను మహేంద్ర, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది, నన్ను క్షమించు అని పాపం చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అనుపమ. అందరూ ఇంకా ఆలోచనలో పడతారు. అలా ఒక పెద్ద నిజం అందరి ద్వారా బయటపడుతుంది మహేంద్రకి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.